Hi everyone, welcome to Mister World, your partner in your success. ఈరోజు మన యొక్క మిస్టర్ వరల్డ్ కంపెనీ చాలా చాలా సక్సెస్ఫుల్గా విజయవంతంగా ముందుకెళ్తుంది సార్. మన యొక్క హెడ్ ఆఫీస్ అనేది కూడా, కంపెనీ హెడ్ ఆఫీస్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క లీడర్ కూడా చాలా చాలా ఎనర్జెటిక్గా మన దాంట్లో పనిచేస్తున్నారు, మన దాంట్లో వచ్చే ఇన్కమ్స్కి. ఓకే, అదేవిధంగా మనం లీగల్గా జెన్యున్గా ప్రతి దాంట్లో కూడా ముందుకు వెళుతూ ఒక సక్సెస్ఫుల్ ప్లాన్, ఈరోజు మన భారతదేశ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలోనే ఒక అద్భుతమైన ప్లాన్ని, అన్ని రకాలుగా అయిన ప్లాన్ని మన దాంట్లో ఇంక్లూడ్ చేసుకొని చాలా చాలా బెస్ట్గా ముందుకెళ్తున్నాం మనం. అదేవిధంగా మన యొక్క మిస్టర్ వరల్డ్ సబ్స్క్రిప్షన్ తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, ఓకేనా? ఈ విషయం మీద ఈరోజు మనం క్లారిటీగా తెలుసుకోబోతున్నాం సార్. అంటే ఎన్ని ఉపయోగాలు, 1299 రూపాయలు పెట్టి జస్ట్ మనం మిస్టర్ వరల్డ్ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే లైఫ్ టైం మనకి ఎంత మనీ వస్తుంది, ఓకేనా, ఎంత సర్వీస్ అందుతుంది అనే పాయింట్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం sir. So before going to content, ఒకసారి మన వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ మన యొక్క అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకు చేరుతుంది. ఓకే, మన టాపిక్ కేవలం మనం 1299 తోటే మన యొక్క సబ్స్క్రిప్షన్ తీసుకొని మిస్టర్ వరల్డ్లో అద్భుతంగా ఇక్కడ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అండి. అది ఏ విధంగా ఏమేమి వస్తాయనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో మనకు ముందుగా మిస్టర్ ట్రైనింగ్స్ అనేది మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ వస్తుంది sir, life time validity. So మరి ఏంటి మిస్టర్ ట్రైనింగ్స్ వల్ల మీకు ఉపయోగాలు ఏంటి అని అంటే, ఇప్పుడు మనం ఎన్నో రకాల కోర్సెస్ కోసం ఎక్కడో అమౌంట్ అయితే మనం పే చేస్తుంటాం సార్. అది ఇంగ్లీష్ కోసం కావచ్చు, లేదా ఎడ్యుకేషనల్ కోర్సులు కావచ్చు, ఆ మార్కెటింగ్ స్కిల్స్ నేర్చుకోవడానికి, బిజినెస్ స్కిల్స్ నేర్చుకోవడానికి ఎన్నో వేల రూపాయలు బయట సో మా ఇక్కడ ట్రైనింగ్స్ కోసం అని చెప్పేసి పెడుతున్నారు. అలాంటి ఒక వాస్ట్ యూస్ఫుల్ ట్రైనింగ్స్ని మన కంపెనీ మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ తోటి మీకు అందించడానికి రెడీగా ఉంది సార్. మరికొద్ది రోజుల్లో మనకి ట్రైనింగ్స్ కూడా మనకు స్టార్ట్ అయిపోద్ది. అదేవిధంగా రీఛార్జెస్, మనం సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి రీఛార్జెస్ కోసం 199 రూపాయల కాంప్లిమెంటరీ ఫండ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకు? మన దాంట్లో రీఛార్జెస్ చేసుకోవడం కోసం అలవాటు అవుతారు అని చెప్పేసి. అయితే ప్రతి రీఛార్జ్ మీద కూడాను 10% క్యాష్ బ్యాక్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. సో మరి దాని గురించి మనం స్పెషల్గా మళ్ళీ ఇప్పుడు మాట్లాడదాము. అండ్ సర్వీసెస్ కోసం 500 రూపాయల ఫండ్ అనేది ఇక్కడ మీకు రావడం జరుగుతుందండి. రేపు మనం యాడ్ చేసుకునే సర్వీసెస్ కావచ్చు, మీకు పాన్ కార్డు కావాలా, ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ కావాలా, పాస్పోర్ట్ కావాలా, ఎన్ని ఆన్లైన్ సర్వీసెస్ మనం ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నాం. అప్పుడు ఈ ఫండ్ని కొంచెం కొంచెంగా మనం ఆ సర్వీసెస్ కోసం మనం యూజ్ చేసుకోవచ్చండి. అదేవిధంగా షాపింగ్స్ కోసం 500 రూపాయల ఫండ్ అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుంది. మన దాంట్లో ఉండే ప్రొడక్ట్స్ కోసం మీరు కొనేటప్పుడు ఆ విధంగా మరి 500 రూపాయల ఫండ్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే, అంటే మేజర్గా ఈ 1299కి ఇవన్నీ ఇవ్వడంతో పాటుగా సో మనం ఎవ్రీ మంత్ లక్షల్లో ఎర్న్ చేసుకునే ఒక గొప్ప అవకాశాన్ని మన కంపెనీ ఇక్కడ మనకి కల్పిస్తుందండి. ఓకేనా, మరి 1299 పెట్టి వచ్చాను సార్ ఇక్కడ నేను, మరి నా డబ్బులకి ఏంటి, ఎట్లా గ్యారంటీ, ఎట్లా వారంటీ అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. సార్ ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే 199 రూపాయలు రీఛార్జ్ కోసం బ్యాలెన్స్ వచ్చింది కదా, 500 రూపాయలు సర్వీస్ బ్యాలెన్స్, 500 రూపాయలు షాపింగ్ బ్యాలెన్స్ అంటే ట్రైనింగ్స్ కోసం మనం లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది ఇస్తున్నాం. సో ఎన్నో కంపెనీల్లో మనం సో యూజ్ ఉన్నా లేకపోయినా ఏదో ఒక ప్రోడక్ట్ అనేది పర్చేజ్ చేసినాం, చేసి మనం ప్యాకేజ్ అమౌంట్ తీసుకొని యాక్టివేషన్ చేసుకొని ముందుకెళ్ళినాం. అండ్ కొన్ని కంపెనీలు ఉంటాయి, మీరు యాక్టివేషన్ అవ్వండి, యాడ్స్ చూడండి అని చెప్పేసి అంటుంటారు, ఓకేనా. ఇంకోటి ఏదో టాస్క్లు ఫినిష్ చేయమంటారు, ఇంకోటి చేయమంటారు. ఇవన్నీ చేయడం వల్ల ఫ్రీగా డబ్బులు వస్తున్నాయి. సో నాకు కూడా చెప్పారు కొంత మెంబర్స్, సార్ వాళ్ళ దాంట్లో ఫ్రీగా డబ్బులు వస్తున్నాయి సార్, అందులో ఐడి యాక్టివేషన్ చేసుకుంటే ఫ్రీగా డబ్బులు వచ్చేస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు? యాడ్ చూడటం వల్ల, టాస్క్లు చూడటం వల్ల. బట్ మన దాంట్లో కూడా ఫ్రీగా డబ్బులు ఎర్న్ చేసుకునే ఆపర్చునిటీ 100కి 200% ఉందండి ఇక్కడ, ఓకేనా. సపోజ్ ఇప్పుడు యాడ్ అనేది మీకు అవసరం ఉందో లేదో మీకు తెలియదు, ఆ టాస్క్ చేయడం వల్ల ఎవరికి ఉపయోగం ఏంటనేది తెలియదు. మన దాంట్లో రీఛార్జ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ రోజు వచ్చారు, 300 రూపాయలు రీఛార్జ్ చేసుకున్నారు సార్. రీఛార్జ్ అయితే అందరికీ అవసరమే కదా, ఎవరో దీనికోసం మోటివేషన్ చేయాల్సిన పని లేదు కదా. ఈ రీఛార్జ్ మీరు చేసుకోవడం ద్వారా 10% క్యాష్ బ్యాక్ అంటే ఎంత, 30 రూపాయల కమిషన్ అనేది మీకు రావడం జరుగుతుంది. మన దాంట్లో నెలకు 5 రీఛార్జ్ చేసుకోవచ్చు. యావరేజ్గా 5 × 30 అని అంటే 150 రూపాయల commission every month without working మన యొక్క నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడం ద్వారా వస్తుంది, ఓకేనా. ఇదే విధంగా మరి ఇట్లా వస్తుందని చెప్పేసి మీరు ఎవరికైనా కొన్ని మెంబర్స్కి ఇట్లా రిఫర్ చేశారు అనుకుందాం. సో వీళ్ళందరూ కూడా రీఛార్జ్ అనేది అయితే మీరు మోటివేట్ చేయాల్సిన పని లేదు కదా. ఎవ్రీ మంత్ వీళ్ళు ఫ్యామిలీ 5 రీఛార్జ్లు, వీళ్ళు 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 అందరు రీఛార్జ్ చేసుకుంటున్నారు, ఓకేనా. ఒక 100 రీఛార్జెస్ జరిగినాయి అనుకుందాం మీ కింద. ఒక్కొక్క రీఛార్జ్ నుంచి మీకు సపోజ్ 300 రీఛార్జ్ అయితే మీకు రూపాయిన్నర, రూపాయి 50 పైసలు కమిషన్ వస్తుంది మీ కింద వాళ్ళు చేసుకుంటే, మీరు కాదు సార్ మీ కింద వాళ్ళు. అట్లా 100 మెంబర్స్ ఇంటూ 1.5 అంటే 150 రూపాయలు కమిషన్ వస్తుంది. అంటే 300 రూపాయల కమిషన్ ఒక నెల కంటే మీ రీఛార్జ్ అనేది ఫ్రీగా వెళ్ళిపోతుంది. ఇది కేవలం రీఛార్జెస్ మీద సార్. మన దాంట్లో ఉన్న సబ్స్క్రిప్షన్ మీద వచ్చే అమౌంట్లతో 1299 సబ్స్క్రిప్షన్ అమౌంట్ మనం రిఫర్ చేస్తే 399 రూపాయలు సార్. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మార్కెట్లో ఇంత huge referral commission level bonus అనేది ఎవరు ఇవ్వట్లేదు సార్. అండ్ ఎక్కడ ఎటువంటి మ్యాచింగ్స్ బైనరీలు కాన్సెప్ట్ ఏమీ లేకుండా కేవలం 1299 తోటి రావడం వల్ల 25 లెవెల్స్ నుంచి మనకి హ్యూజ్గా ఇన్కమ్ అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుంది. 25 లెవెల్ నుంచి మన కమిషన్ రావడం జరుగుతుంది. ఓకే, సో అదేవిధంగా ఇక్కడ working income, non working income ఇలాంటి ప్రతి దానికి కూడా మనం ఇక్కడ ఈ 1299 తోటే లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎన్నో కంపెనీలు మనం చూసుకుందాం సార్. సో స్టార్ట్ అయిన తర్వాత ఎవరిని అడగాలి, ఎవరిని ఎక్కడ కాంటాక్ట్ అవ్వాలి ఏంటనేది తెలియదు మనకి. టోటల్గా మన మిస్టర్ వరల్డ్ కంపెనీ యొక్క కస్టమర్ కేర్ సర్వీసెస్ కావచ్చు, మీకు ఇచ్చే వాట్సాప్ సర్వీసెస్ కావచ్చు, ప్రతిదీ కూడా హై లెవెల్లోనే ఉంటుంది. అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి స్టార్ట్ అయిన కంపెనీ. మీరు డైరెక్ట్గా కంపెనీని విజిట్ చేసి చూసి ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది చూసుకొని కూడా మీరు ముందుకెళ్ళొచ్చు. అండ్ మనం స్టార్ట్ అయ్యి ఈ 2 నెలల్లో సార్ చాలా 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 గ్రోత్ అనేది ఈరోజు మనం చూసాం. స్టార్ట్ చేసాం, రీఛార్జెస్లో ఒక బెంచ్ మార్క్ సెట్ చేసాం. దాని తర్వాత సబ్స్క్రిప్షన్లో హై లెవెల్లో స్పీడ్గా సబ్స్క్రిప్షన్స్ వచ్చాయి, విత్డ్రాల్ అనేది ఎక్కువ తీసుకుంటున్నారు, ఫ్రాంచైజెస్లో కూడా బెస్ట్గా మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన యొక్క హెడ్ ఆఫీస్ కూడా మనం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. టోటల్ గూగుల్లో కావచ్చు, గూగుల్ మ్యాప్స్ ప్రతిదీ కూడా లిస్టింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి ఇంకా ప్లే స్టోర్ యాప్ తీసుకొని రావడంలో కావచ్చు, షాపింగ్ పోర్టల్ మనం స్టార్ట్ చేయడంలో కావచ్చు, సర్వీస్ పోర్టల్లో, ట్రైనింగ్స్లో సార్ చాలా చాలా హ్యూజ్ లెవెల్లో మన కంపెనీ వెళ్ళబోతుంది. ఓకే, మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీరు సబ్స్క్రిప్షన్ తీసుకున్నారా లేదా, ఓకేనా? మీకున్న సర్కిల్లో మీ ఫోన్లో ఉన్న కాంటాక్ట్లు వాళ్ళందరూ కూడా మీ కింద రిజిస్టర్ అయ్యారా లేదా సార్? ఈ రోజుగా సార్ రేపు ఒక రోజున ఖచ్చితంగా మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళే మీకు మెసేజ్ పెడతారు, మిస్టర్ వాల్ట్ బాగున్నది సబ్స్క్రిప్షన్ తీసుకోండి అని. ఇది 100కి 100% రాసి పెట్టుకోండి సార్, ఇది జరుగుద్ది. ఎందుకు అని అంటే ఇక్కడున్న ప్రతిదీ కూడా అందరికీ ఉపయోగపడే కాన్సెప్ట్ ఇది, ఓకేనా? ఏదో ప్రోడక్ట్ మనం అంటగట్టట్లేదు, ఏదో దాన్ని సర్వీసింగ్ తీసుకెళ్ళేసి మనం గాల్లో లెక్కలు చెప్పేసి ఏమి ఇవ్వట్లేదు ఇక్కడ. సో టోటల్గా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే products, services and subscription and trainings తోటి, రీఛార్జెస్ తోటి మన కంపెనీ ముందుకు రావడం జరిగింది. I hope ప్రతి ఒక్కరికి 1299 పెట్టినందుకు ఉపయోగాలు ఏంటనేది తెలిసినాయని చెప్పేసి అని అనుకుంటున్నాను. అండ్ ఇంకా మన ఫుల్ ప్లాన్ గురించి కూడా క్లియర్గా తెలుసుకొని మన యొక్క కస్టమర్ కేర్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, లేదా మీ అప్లైనర్స్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. సో మీరు సార్ డ్యామ్ షూర్గా చెబుతున్నాను, నెలకి 1,00,000 రూపాయలు సంపాదిద్దాం అనే ఒక ఉద్దేశం ఉంటే సో డ్యామ్ షూర్గా దీన్ని ఒక కెరియర్గా చూస్ చేసుకోండి సార్, ఓకేనా? మనకి ఏదైనా ఒక జాబ్ వస్తే ప్రతిరోజు మన ఆఫీస్కి వెళ్ళి రావాలి, ఓకేనా? ఇక్కడ నేను చెప్తున్నాను, మీరు కనుక ఇన్కమ్ ఎర్న్ చేయాలి అని అనుకుంటే ఒక్కసారి మన ఆఫీస్ని విజిట్ చేయండి, టోటల్గా క్లియర్గా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీ జర్నీ స్టార్ట్ చేయండి. సో మీ యొక్క సక్సెస్కి మేము ఒక పార్ట్నర్గా ఉండి ముందుకు తీసుకెళ్తాం sir. Thank you sir, thank you very much.